vote హక్కు అనేది పౌరుడి అస్తిత్వానికి ప్రతీక. ప్రపంచ స్థితిగతులను మార్చే శక్తి ఓటుకు మాత్రమే ఉన్నది. ఒక వ్యవస్థకు ప్రజాప్రతినిధి ఎంత అవసరమో ఆ ప్రజాప్రతినిధిని ఎన్నుకునేందుకు vote కూడా అంతే అవసరం. కానీ చాలామంది ఓటును కేవలం ఎన్నికల ప్రక్రియగా, రాజకీయ తంతుగా భావిస్తున్నారు. దేశం అభివృద్ధి చెందాలి, సమాజం పురోగతి సాధించాలి, మనం బాగుపడాలి అనే తాపత్రయం ఉండటమే కాదు, vote హక్కు కూడా వినియోగించుకోవాలి. అందుకే భారత ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ తమ కర్తవ్యాన్ని గుర్తించి vote హక్కును వినియోగించుకోవాలి. ఒకవేళ vote హక్కు వినియోగించుకోకపోతే ఏమవుతుందిలే అనుకునేవారు చరిత్రగతిని మార్చిన ఒక్క vote ఉదంతాన్ని తెలుసుకోవాల్సిందే. parliament లో ఒక్క vote ప్రధానమంత్రి భవిష్యత్తును నిర్ణయించింది. ప్రధాని atal bihari vajpayee తన పదవిని కోల్పోయారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అప్పటి ఎన్డీఏ ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా jayalalitha నాయకత్వంలోని anna DMK ఉండేది. ఆమె party మద్దతు ఉపసంహరించుకోవడంతో ప్రభుత్వం మెజారిటీ కోల్పోయింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఏప్రిల్లో జరిగిన విశ్వాస పరీక్షలో ఒక్క vote తేడాతో కేంద్ర ప్రభుత్వం కూలిపోయింది. విపక్షాల్లో ఎవరికి మెజారిటీ లేకపోవడంతో లోక్సభ రద్దయింది. ఇక రెండు వేల నాలుగు karnataka అసెంబ్లీ ఎన్నికల్లో సంతెమరహల్లి ఎస్సీ స్థానంలో జనతాదళ్ తరపున ar Krishnamurthy, congress తరపున ధ్రువనారాయణ పోటీ చేశారు. కృష్ణమూర్తికి నలభై వేల ఏడు వందల యాభై ఒక్క ఓట్లు రాగా ధ్రువనారాయణకు నలభై వేల ఏడు వందల యాభై రెండు ఓట్లు వచ్చాయి. దీంతో కృష్ణమూర్తి ఒక్క ఓటుతో ఓటమి చవిచూశారు. అనంతరం ఆయన ఓ పత్రిక ముఖాముఖిలో మాట్లాడుతూ తన బద్ద శత్రువు కూడా ఒక్క ఓటుతో ఓడిపోవాలని కోరుకోడని వ్యాఖ్యానించారు. ఎన్నికల రోజు vote వేయాలనుకున్న తన డ్రైవర్కు ar Krishnamurthy సమయం ఇవ్వకపోవడంతో ఆయన vote వేయలేకపోయినట్లు తర్వాత కథనాలు వెలువడ్డాయి. ఇక rajasthan లో రెండు వేల ఎనిమిది శాసనసభ ఎన్నికల్లో నాథ్ ద్వారా అసెంబ్లీ నియోజకవర్గంలో congress నుంచి cp Josh, భాజపా నుంచి kalyn Singh chowhan పోటీ చేశారు. ఫలితాల్లో చౌహాన్కు అరవై రెండు వేల రెండు వందల పదహారు ఓట్లు వచ్చాయి. జోషికి అరవై రెండు వేల రెండు వందల పదిహేను ఓట్లు రావడంతో ఒక్క ఓటుతో ఓటమి పాలయ్యారు జోషి. ఇక జోషి తల్లి, సోదరి, డ్రైవర్ ఎన్నికల రోజు ఓట్లు వేయడానికి వెళ్ళలేదు. ఈ ముగ్గురు vote హక్కు వినియోగించుకుంటే ఫలితం వేరేలాగా ఉండేది. ఆ ఎన్నికల్లో జోషి rajasthan పీసీసీ అధ్యక్షుడిగానే కాకుండా సీఎం రేసులో కూడా ముందున్నారు. party విజయపథంలో నడిపించిన ఒక్క ఓటుతో ఓడిపోవడంతో సీఎం అయ్యే అవకాశం కూడా కోల్పోయారు జోషి.